పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల మండలం దైదబిలం శ్రీ అమరలింగేశ్వర స్వామివారి ఆలయం నందు కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు. అనంతరం వెంపటి రామకృష్ణ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన శ్రీ అభయాంజనేయ స్వామి వారి విగ్రహం వద్ద పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం భక్తుల కొరకు కీర్తిశేషులు లేళ్ల రామస్వామి శ్రీమతి మంగమ్మ జ్ఞాపకార్థం లేళ్ల కృష్ణ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించబడిన బస్ షెల్టర్ ను ప్రారంభించిన గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు.
డోనర్స్ బాగున్నారు, నా భక్తులు కూడా బాగా పెరిగారు ఇక్కడ తెలంగాణ.
వెనక వెనక చూడు, వెనక.
దేవ యంతః అలంకరణార్థాయ అశ్వాయవ సరుత్తరైర్వేరసః పారయిష్ణవః పుష్పమాలికా పాదాన్నిహతాత్మదంతేం శ్రియం లోకే దేవదస్తామధారా ఆదిత్యవర్ణే తపసోహి జాతో వనస్పతిస్తవ వృక్షోహ బిల్వః వరిణాసః ఏడుకొండవాడ వెంకటరమణ గోవింద ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ధ్రువేణ హవిషా అస్మై దేవాధిబ్రువన్ సర్వభూతానాం బ్రహ్మాయ బ్రహ్మ బ్రహ్మావరుంధే కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం.